విజయవాడలోని లబ్బీపేటలో కంచి పీఠస్థ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ధనుర్మాసం ప్రత్యేకత, సనాతన ధర్మాన్ని తెలియజేసే విధంగా ముగ్గుల పోటీలు ఆసక్తికరంగా జరిగాయి. ఈ పోటీల్లో సుమారు 60 మంది మహిళలు పాల్గొన్నారు. రంగురంగులతో మహిళలు సుందరంగా ముగ్గులు వేసి వహువా అనిపించారు.
శ్రీ విశ్వావసునామ సంవత్సర సంక్రాంతి మరియు ధనుర్మాస సందర్భంగా మన దేవాలయంలో ముగ్గుల పోటీలు కండక్ట్ చేస్తున్నాము. మేము అనుకున్నది 2 రోజుల వ్యవధిలో అనుకున్నా కానీ దీనికి భక్తుల నుంచి, పార్టిసిపెంట్స్ నుంచి విశేష స్పందన కనపడింది. 60 మంది పార్టిసిపెంట్స్ 2 రోజుల్లో ఎన్రోల్ అయ్యారు. ఈ పీఠానికి స్కిల్ అది బాగా అవసరం ఉండటం వలన చెప్పేసి దీనిలో నిష్ణాతులైన వారిని సంప్రదించగా ఆమె తగిన ఏర్పాట్లు చేయడానికి ముందుకు వచ్చారు. ఇవి స్పాన్సర్ చేయడానికి కూడా భక్తుల నుంచి అడగగా విశేష స్పందన లభించింది.